రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ప్యూర్ ఒంగోలు గిత్తలు తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం కటకూరు గ్రామానికి చెందిన వెంకట నాగరాజు గారు అనే రైతు సోదరుడి యొక్క గిత్తలు. ఈ రెండింటిలో ఒకటి ఆరు పళ్ళు వేసిందని చెప్పారు, రెండవది రెండు పళ్ళు మాత్రమే వేసిందని చెప్పారు. ఇక సైజు విషయానికి వస్తే ఒకటి యాభై తొమ్మిది ఇంచెస్ హైట్ ఉందని చెప్పారు, రెండవది యాభై ఏడు ఇంచెస్ హైట్ ఉందని చెప్పారు. బండి లాగడం, అరకతోలడం వంటి పనులు పక్కా గ్యారంటీగా చేస్తాయని చెప్పారు. వ్యవసాయ పనులు చేయడంలో ఏమాత్రం రాజీ పడవని చెప్పారు. వెంకట నాగరాజు గారు వీటిని అమ్మాలనుకుంటున్నారు. ధర నాలుగు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరైనా వీటిని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. వీరి ఊరు ఖమ్మం టౌన్ నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గమనిక, వీటికి టైరు బేటాలు, బండలాగడం వంటివి ప్రాక్టీస్ కూడా ఉందని చెప్పారు. గమనిక, వెంకట నాగరాజు గారు వీటిని జత అయినా అమ్మటానికి సిద్ధంగా ఉన్నారు, లేదా విడిగా అమ్మటానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మీ దగ్గర ఉన్న ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడెదూడలు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. అన్ని ఛానల్స్తో పోలిస్తే తక్కువ ధరకే రైతుల కోసం నా విలువైన సమయాన్ని కేటాయించి వీడియోలు చేస్తున్నాను. నేను ఒక విద్యార్థిని, ఇంకా చదువుకుంటూనే ఉన్నాను. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.